ధనురాశి అండి, రాసుల్లో తొమ్మిదోది ధనురాశి. లగ్నంలో మీ రాశిలో శుక్రుడు ఉన్నాడు. మంచివాడా? కాదు. ఆరో ఇంటివాడు అండ్ పద పదకొండో ఇంటివాడు అవుతాడు కదా, మంచివాడు కాదు. అయినా శుక్రుడు రాశిలో ఉండడం, మీ రాశిలో ఉండడం, గురుదృష్టి ఉండడం వలన మంచివాడే. గురుదృష్టి తగిలింది కదా అంటే ఏం చేస్తాడు? మంచి మంచి కార్యక్రమాలు చేయ చేస్తూ చేసేట్టు చేస్తుంటాడు. వాహనాలు ఇస్తాడు, ఆభరణాలు ఇస్తాడు, మంచి వస్త్రాలను ఇస్తాడు, మీకు మంచి తెలివితేటలను పెంచేట్టు చేస్తుంటాడు. ప్రతి పనులందు సుఖ సంతోషాలతో ఉండేట్టు చేస్తూ ఉంటాడు. మంచి శుభవార్త వినేట్టు చేస్తుంటాడు. మాట్లాడండి, మీ రాశి పంచమంలో ఉండి శుక్రుడు లగ్నంలో రాశిలో ఉండడం వలన భావం, శుక్రుడు యొక్క ప్రభావం బాగుండకపోయినా మంచి చేస్తూ ఉంటాడు. అందుకని శుక్రుడు అంటే కళత్రకారకుడు కాబట్టి సినిమా రంగంలోనూ ఈ టెలివిజన్ రంగంలోనూ మంచి వృద్ధి ఉంటుంది. ద్వితీయ భావం చూసుకుందాం, ధనయోగం బాగుంటుంది. ఇక్కడ ఒక చెప్పాలండి మీకు, ట్వెల్త్ హౌస్ లార్డ్ కుజుడు రెండో భావంలో ఉచ్చ స్థితిలో ఉన్నాడు కాబట్టి విదేశాలు వెళ్తారు మీరు. అక్కడ ధనయోగం ఉంటుంది, ధనాన్ని బాగా ఖర్చు చేస్తారు. ఇదో కాంబినేషను. అలాగే రవి బుధుల కాంబినేషన్ ఏంటంటే ఎప్పుడు కూడా రవి బుధులు ఉన్నారంటే ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్ళకి, డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి, అలాగే లాయర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా కలిసి వస్తుంది. ముఖ్యంగా రవి బుధుల కాంబినేషను డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి, అది కూడా సెకండ్ భావంలో ఉన్నారంటే వీళ్ళ కాంబినేషను ఖచ్చితంగా చాలా బాగుంటుంది. ధనము, పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. అంతేకాకుండా కుజుడితో కలిసిన బుధుడు మీ లగ్నానికి ఫిఫ్త్ హౌస్లో ఆడు ఉచ్చిలో ఉన్నాడు కదండి, ద్వితీయ భావంలో ఉన్నాడు కదండి, పిల్లల ద్వారా ధనయోగం కలుగుతుంది, అద్భుతం. అలాగే విదేశాలు వెళ్ళడం వల్ల ధనయోగం కలుగుతుంది. బుధుడితో కలిసిన అంటే అంటే రవి బుధులు కాంబినేషను, రవి బుధుడితో కలిసిన శుక్రుడు కాబట్టి ఆపరేషన్స్ చేసే వాళ్ళకి మంచి పేరు ప్రఖ్యాతలు, ధనయోగం కలిగి తీరుతుండాలి, సందేహం లేదు. అలాగే బుధ శుక్రులు కాంబినేషన్ భూములు కొనుక్కోవడానికి అవకాశం ఉంటుంది. బుధ శుక్రుల కాంబినేషనే సినిమా రంగం, టెలివిజన్ రంగం, ఇవి కళారంగంలో మీరు ప్రఖ్యాతులు, మంచి బాగా డెవలప్మెంట్స్ ఉంటాయి. ముఖ్యంగా రవి బుధుల కాంబినేషన్ వలన కుటుంబ వృద్ధి, ధన వృద్ధి, ఆయుష్ అన్నీ బాగుంటాయి. ఎక్కువగా చదువు రావడానికి, ఆభరణ బంగారు ఆభరణాలు కొనుక్కోవడానికి అవకాశాలు ఎక్కువ ఖచ్చితంగా ఉంటుంది. మూడో భావంలో రవితో కలిసిన శనితో కలిసిన బుధుడు మాట్లాడండి, మూడో భావంలో శనే గ్రేట్ అనుకుంటాం. పైగా రవితో కలిసాడు, ధైర్యం, ధైర్యంగా ప్రతి పని చేసేస్తూ ఉంటారు మీరు. మీరు పక్కన ఉంటే ధైర్యమే. పైగా శని కూడా కలిసినాడు కాబట్టి అంటే మీ ఎక్కువగా ప్రయాణాలు చేయడము, మీ తోబుట్టువులను కలవడము, way of living style living style కానీ ఆలోచన ధోరణి మారిపోవడము, సుఖ సంతోషాలతో ఉండడము, మంచి సుఖం అంటే ఆనందదాయకమైన శుభవార్తలు వినడం జరుగుతుంది. భరోసా ఇస్తూ ఉంటారు, ధైర్యం ఉంటుంటుంది ఉంటుంది. పైగా ఎక్కువగా వాహన యోగం, ఇంకెన్ని చెప్పండి అలా వెళ్ళిపోతుంటుంది. పత్రికా రంగంలో ఉన్న వాళ్ళకి చాలా బాగుండడం, బ్రహ్మాండంగా ఉంటుంది. అంతేనా? ఇంకా ఉంది. రవిశనుల కాంబినేషన్ వలన ముఖ్యంగా ధైర్యంతో పాటు కొన్ని కొన్ని వాహనాలు కొను కొనుక్కుంటారు. ప్రతి విషయంలో విజయం సాధిస్తారు. రవి బుధుల కాంబినేషన్ వలన డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా బాగుంటుంది, అందులో డౌటే లేదు. ఇంకా చెప్పాలంటే రవితో కలిసిన శనితో కలిసిన బుధుడు గురించి చెప్పుకుందాం. శనితో కలిసిన బుధుడు అంటే బుధుడు ఆల్మోస్ట్ ఇరవై తారీఖు నుంచి వస్తుంటాడు మీకు, మీ రాశికి ఇరవై నుంచి వస్తుంటాడు. రవి పద్నాలుగు నుంచి వస్తుంటాడు, కుంభరాశిలోకి వస్తున్నాడు. ఈ డాక్టర్స్ వృత్తికి సంబంధించినటువంటి రాశి.
సో శని బుధుల కాంబినేషన్ ఏంటి? రచయితలుగా మీరు పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. పైగా మీరు రచనలు చేస్తూ ఉండడము, పా పాటలు రాయడము ఇవన్నీ ఉంటాయి కదా. మంత్రముగ్ధులను డైలాగులు రాయడము, ప్రేక్షకుల్ని మంత్రముగ్ధులు చేయడము, మీ ఆదరణ, మీ ప్రజలను ఆదరణ కలగడము, ధనం సంపాదించడము, శని బుధుల వలన కాంబినేషన్ కుదురు కుదురుతుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఈ రవి శని కాంబినేషను, బుధ శని కాంబినేషన్ వల్ల డాక్టర్స్, రవి బుధుల కాంబినేషను, ఇలాగా ఆయనకు చెప్పుకుంటే లేకపోతే చాలా బాగుంటుంది. ఫోర్త్ భావన రాహు తప్పు అంటే మదర్ గారికి ఇబ్బంది కలిగిస్తూ ఉంటాడు. విదేశాలకు వెళ్ళడం కారకుడు రాహు అవుతాడు. దూర ప్రాంతాలు ఉన్న ఊరు నుంచి దూరంగా తీసుకెళ్ళిపోతుంటాడు ఈ రాహు వలన. గురుడు పంచమ స్థానాధిపతి, పంచమ స్థానంలో గురుడు ఉండడము, పంచమాధిపతి బాగుండడం వలన మంచి యోగం కలుగుతుందండి. అంటే యోగం అంటే ఏంటంటే పంచమ స్థానం గురుడు అంటే ఇందాక చెప్పారు గేయ రచయితలు, సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి మంచి బ్రహ్మాండంగా ఉంటుంది. శని దృష్టి కూడా ఉంది కాబట్టి పంచమ స్థానం సంతాన యోగం కలుగుతుంది. శని దృష్టి ఉందంటే చిన్న చిన్న ఇబ్బంది కలిగిస్తూ ఉంటాడు. ముఖ్యంగా స్టాక్ అండ్ షేర్స్లో పెట్టుబడి పెట్టే వాళ్ళకి, అలాగే మీకు సాహిత్య రంగంలో ఉన్న వాళ్ళకి మంచి పేరు ఉంటుంది. మీకు జనాకర్షణ ఎక్కువ, స్పెక్యులేషన్ ఎక్కువ. కొంతమందికి మంత్రి పదవులు సిద్ధించడానికి అవకాశాలు ఉంటాయి. మాటలు బాగా మాట్లాడుతూ ఉంటారు మీరు, ఎక్కువ ఆకర్షణ ఉంటుంది, అద్భుతం. సప్తమాధిపతి బుధుడు కూడా ద్వితీయ భావంలో ఉన్నటువంటి, అంటే మీరు వ్యాపార రీత్యా మీ అంటే మీరు చేస్తున్నటువంటి బిజినెస్ రీత్యా సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది. అలాగే సప్తమాధిపతి మూడో భావంలోకి వెళ్తున్నాడు కదా, అంటే మీరు ప్రయాణాలు చేస్తారు, వ్యాపారాల రీత్యా ప్రయాణాలు చేస్తారు. అలాగే విదేశాలు అంటే దూర ప్రాంత ప్రయాణాలు చేయడం కూడా అవకాశం ఎక్కువ. భాగ్యస్థానం, భాగ్యస్థానాన్ని గురుడు చూస్తున్నాడు కదండి, రవి భాగ్యాధిపతి కూడా చూసుకుంటాడు. తండ్రి గారి ఆరోగ్య పరిస్థితి పర్ఫెక్ట్గా ఉంటుంది. గుళ్ళు గోపురాలు మీరు బాగా కట్టిస్తారు, గురువుల్ని సందర్శిస్తారు, పీఠాధిపతులను సందర్శిస్తారు, మంచి మంచి నదుల్లో స్నానాలు చేస్తూ ఉంటారు చేస్తూ ఉంటారు గంగా స్నానం చేస్తూ ఉంటారు, సరయూ నది స్నానము, శివాభిషేకాలు, శివుడికి అభిషేకం చేసుకుంటారు, కాశీక్షేత్ర దర్శనము, అలాగే అయోధ్య రాముడు దర్శనం. అంటే సప్త మోక్షపురాల్లో ఒక మోక్షపురం కదండి, మీరు వెళ్తారు, అవకాశాలు మీకు ఉన్నాయి. ఈ మాటికి ఈ పాటికి వెళ్ళి ఉంటారు. ధనులగ్నం వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వెళ్ళే ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు, వెళ్తారు, వెళ్ళకపోతే వెళ్తారు కూడా. మోక్షపురం కదండి, అద్భుతం. ఈ నెల మొత్తం కూడా అంత మాఘమాసం కదా, శుభకార్యాలు బాగా ఎక్కువ చేస్తూ ఉంటారు. భాగ్యస్థానం వృద్ధి అవుతూ ఉంటుంది. ఫారిన్ కంట్రీస్, హైయర్ ఎడ్యుకేషన్, మీరు చేస్తున్నటువంటి కాంపిటీషన్ ఎగ్జామ్స్లో సక్సెస్ అవ్వడం అన్నీ భాగ్యస్థానం బ్రహ్మాండంగా ఉంది. భాగ్యాధిపతి చూసుకోవడము, గురు దృష్టి ఉండడమే కారణము. అంటే కింద జన్మ చేసిన పుణ్యఫలం బాగా ఉంది. టెన్త్ హౌస్ లార్డ్ బుధుడు బ్రహ్మాండంగా ఉన్నాడు కదా, ఇక్కడ శనితో కలిసి ఉన్నాడు. టెన్త్ హౌస్లో కేతు ఉన్నాడు. అంటే మీరు బాగా రచయితలు రచయిత రచయితలుగా ప్రఖ్యాతి పొందుతారు. మీరు ఏ ఉద్యోగం చేస్తున్నా కూడా కేతు కదా, అద్భుతమైన ప్రసంగాలు చేస్తూ ఉంటారు మీరు. మంచి వృద్ధి ఉంటుంది. కొత్త కొత్త ఉద్యోగాలు ఆడవాళ్ళకు వస్తాయండి.
మంచి ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. దశమంలో కేతు అన్నాడంటే మాటలు కాదు, అంటే జనరల్గా ఆ రాష్ట్రాధిపతి కూడా బాగున్నాడు కాబట్టి, బుధుడు ద్వితీయ భావంలో ఉన్నాడు కాబట్టి మీరు ఉద్యోగాల ద్వారా, మీరు యొక్క నటన ద్వారా, లేకపోతే మీరు చేస్తున్న వ్యాపారాల ద్వారా ధనయోగం ఉండబోతోంది, ఖచ్చితంగా ఉంటుంది. పైగా మీకు భాగ్య రాజ లాభస్థానాలు ఎక్కడ చెడిపోయాయండి? చెడిపోయా ఏం చెడిపోలా. పైగా పదకొండో భావాన్ని గురుడు చూస్తున్నాడు కదా, అంటే కంటిన్యూస్ ఫ్లో ఆఫ్ మనీ, తరగని సంపదలు ఉంటాయి. భార్యాభర్తల విషయంలో అనురాగం కూడా పెరుగుతుంది, ఆప్యాయత పెరుగుతుంది. ఇంకా చెప్పాలంటే మీకు మీకంటే పెద్దవాళ్ళు ఉంటారు సార్, అన్నయ్యలు, వాళ్ళకి బాగుంటుంది. గురుడు అంటే పదకొండో భావం చూస్తారు, సన్మానాలు జరుగుతుంటాయి, పుణ్యక్షేత్ర దర్శనాలు జరుగుతుంటాయి, గురువులు సందర్శిస్తుంటారు. ఇంకా అంటే అనేక రకాలుగా ఉంటాయండి. అంటే పదవ భావంలో కేతు స్ట్రాంగ్గా ఉన్నాడు. గణపతి ఆరాధన చేసుకున్న వాళ్ళకి మంచి ఫలితాలు వచ్చి తీరుతాయి అన్న సందేహం లేదు. పైగా లాభస్థానంలో మీకు గురుడు ఉన్నాడంటే మాటలేం కాదు, గురుదృష్టి ఉంది కాబట్టి. పన్నెండో భావన శని చూస్తున్నాడు. పన్నెండో భావన శని చూస్తే మంచిది కాదు, అంటే కొద్దిగా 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 ప్రయాణాల్లోనూ మీ మీకు కొంచెం ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, ఖర్చులు అధికంగా ఉంటాయి. ఏదైనా రెండో భావాధిపతి పన్నెండో భావాధిపతి ద్వితీయ భావం ఉండడం వలన ఖర్చులు అధికంగా ఉంటాయి. చెప్పాను కదా, ఫారిన్ కంట్రీస్ వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. ఈ వారం మొత్తం అంటే నెలలో మీకు ఆల్మోస్ట్ పన్నెండు ఆరో తారీఖు నుంచి అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. ఆరో భావ అంటే ఇంకా చెప్పాలంటే మీకు మాఘమాసం వచ్చినప్పటి నుంచి ఇంకా అద్భుతమైన ఫలితాలు ఉంటాయంటే సందేహం లేదు. ఎక్కువగా మీరు శివాభిషేకాలు చేసుకోవడము, సూర్యారాధన చేసుకోవాలండి. ఎందుకంటే నైన్త్ హౌస్ లార్డ్ తండ్రి గారికి ఆయుర్దాయం పెరగాలి కదా, ఆయుర్దాయం పెరుగుతుంది కూడా. నైన్త్ హౌస్లో నైన్త్ హౌస్ చూసుకుంటున్నాడు కదా, గురుదృష్టి కూడా ఉంది కదా. మంచి మంచి కార్యక్రమాలు చేస్తుంటారు, సన్మానాలు జరుగుతుంటాయి, ఎక్కువగా అదృష్ట యోగం కలుగుతుంది. సో ఈ విధంగా బా రవిని సూర్యారాధన అంటే మీకు తెలుసు కదా, రథసప్తమి ఈ నెల ఉంది కదండి మాఘమాసంలో. దాన్ని ఒక ఎపిసోడ్ చేస్తున్నాను, చూద్దాము, చూడండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఎలా సూర్యుడిని పూజించాలి అనేది చెప్తాము. సో దానివలన మంచి ఫలితాలు కలుగుతాయండి, అద్భుతమైన ఫలితాలు మీకు, మీ కుటుంబ సభ్యులకి, మీ నాన్నగారికి అన్ని ఆరు ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయన్నమాట. సో ఈ విధంగా సూర్యారాధన చేసుకోవడము, అలాగే వెంకటేశ్వర స్వామి ఆరాధన, శివాభిషేకాలు, అమ్మవారి పూజలు. అమ్మవారి పూజలు ఎందుకంటే మీకు తెలుసు కదండి, శుక్రుడు ప్రభావం ఉంది కదా. సో ఈ విధంగా మీరు చేసుకోవడం వల్ల అన్ని రంగాల్లోనూ విజయం సాధించి తీరుతారనడంలో ఏమాత్రం సందేహం లేదు, సాధిస్తారు కూడా.